వినాయకుడిని తలిస్తే సకల సమస్యలు తొలగిపోతాయి. వినాయకుడిని తలుస్తూ మన భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన ఎనిమిది వినాయక ఆలయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది శ్రీ చింతామన్ గణపతి ఆలయం. ఈ ఆలయం భోపాల్లో ఉన్న సెహోరే అనే గ్రామంలో భోపాల్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మహారాజా విక్రమాదిత్యుడి ద్వారా నిర్మితమైనది. ఈ గుడిలోని విగ్రహం ఇక్కడికి ఎలా వచ్చిందంటే, రాజు ఏకంగా వినాయకుడి నుండి వరం పొందారు. ఒకసారి రాజు స్వప్నంలో గణపతి వచ్చి క్షిప్రవతి నది ఒడ్డున ఉండే పొదల్లో, అంటే ఒక పురాతనమైన పుట్ట రూపంలో ఉన్నానని చెప్తాడు. దానిని గుడిలో పెట్టండని వినాయకుడు చెప్పాడు. రాజు విక్రమాదిత్యుడు అక్కడికి వెళ్ళి చూశాక అరుదైన రాయితో తయారైన విగ్రహం కనిపిస్తుంది. విగ్రహాన్ని తీసుకెళ్తుండగా చీకటవ్వడంతో విగ్రహాన్ని ఒక చోట పెట్టి విశ్రాంతి తీసుకుంటారు. తర్వాత రాజు భటులు విగ్రహాన్ని ఎంత కదిపినా విగ్రహం జరగదు. అక్కడే కదలకుండా భూమిలోకి స్థిరపడిపోయింది. ఇక చేసేదేమీ లేక అక్కడే గుడి నిర్మాణం చేశారు. అలా ఈ కథలో భోపాల్లోని చింతామన్ వినాయకుడి ఆలయం రాజా విక్రమాదిత్యుడి గణేశుడి కోసం నిర్మించారు. ఈ స్వామిని తలుచుకొని మనం గుంజీలు తీస్తే పిల్లలు లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తుంటారు. రెండవది కాణిపాక వరసిద్ధి వినాయకాలయం. ఎంతో భక్తి శ్రద్ధలతో జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి అనిపించే ఒక గొప్ప పుణ్యక్షేత్రం. ఇది తిరుపతికి దగ్గరలో ఉంటుంది. ఈ బొజ్జగణపయ్య భక్తితో కొలిచే వారికి తను ఉన్నానని వంద శాతం సాక్ష్యం చూపించే క్షేత్రం. ఇక్కడ స్వామి లీలలు ఎన్నో చెప్పుకుంటే మనసు పులకరించిపోతుంది. స్వామిని దర్శనం చేసుకోవాలనిపించే కోరిక ఇంకా పెరుగుతుంది. పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములు నివసించేవారు. ఒకరికి చెవుడు, ఇంకొకరికి మూగ, మరొకరికి కళ్ళు లేకుండా అవిటివాలుగా ఉండేవారు. ఈ ముగ్గురు ఎంతో మంచివారు. వారు వారి పొలంలో బావిని తవ్వుతుండగా ఒక రాయికి తగిలి రక్తం కారడం మొదలవుతుంది. ఆ రక్తం వారికి తాకి వాళ్ళ లోపాలన్నీ తొలగిపోతాయి. దాంతో వాళ్ళు ఊరి ప్రజలకు మా బావిలో విఘ్నేశ్వరుడు వచ్చాడు అని అందరితో సంతోషంగా చెప్పారు. అప్పుడు ఆ ఊరి వాళ్ళంతా విగ్రహానికి పూజ చేయడం మొదలుపెట్టారు. స్వామి వెలసిన ఆ బావిలోని నీళ్లు చాలా మధురంగా ఉండడంతో అందరూ కాణిపాకం కాణిపాకం అనడం మొదలుపెట్టారు. ఈ విషయం ఊరి పెద్దకు తెలిసి వెళ్ళి చూస్తే తనకు ఏంటి ఈ మహత్యం అని అనిపిస్తుంది. కానీ ఆ ముగ్గురికి స్వామి దర్శనం పూర్వజన్మ పుణ్యం వల్ల లభిస్తుంది. ఎందుకంటే వారు పూర్వజన్మలో స్వామి దర్శనం కోసం గొడవపడి చనిపోతారు. అందుకే ఈ జన్మలో వారికి స్వామి సాక్షాత్కారం దొరికింది. స్వామి విగ్రహం ప్రతిరోజు నువ్వుల గింజంత పరిమాణం పెరిగిపోతుంది. గణపతికి ముప్పై ఏండ్ల ముందు చేయించిన వెండి ఆభరణాలు ఇప్పుడు అసలు సరిపోవడం లేదు. ఇక్కడ స్వామికి సహజ సిద్ధంగా పెరిగే గుణం ఉంది. ఎంతో మంది శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. ఇంతకంటే రుజువేం కావాలి? మూడవది ప్రపంచంలోనే అతి ప్రసిద్ధి గణపతి ఆలయం ఇడగుంజి, కర్ణాటక. ద్వాపరయుగంలో వాలకిల్య అనే ముని శరవతి అనే నది ఒడ్డున తపస్సు చేస్తున్నాడు. ఆ మునికి తపస్సు చేసే సమయంలో విఘ్నాలు వచ్చాయి. ఒకసారి నారదముని అక్కడికి వచ్చారు.
వాలకిల్యముని తన కష్టాలు నారదుడికి చెప్పారు. అప్పుడు నారదముని విఘ్నేశ్వరుడిని పూజించండి, విఘ్నములు తొలగిపోతాయని చెప్పాడు. వాలకిల్యముని నారదుడి మాటలు నమ్మి శ్రద్ధతో సరస్వతీ నదిని గణపతి ఉండడానికి సహాయం చేయగలవా అని అడుగుతాడు. నారదముని కూడా గణపతి కలియుగంలో ఎంతో అవసరమని అనుకొని కైలాసానికి వెళ్ళి అక్కడ శివపార్వతులకి ప్రార్థించిన తర్వాత ఒక గణపతి మూర్తిని వరంగా పొందాడు. ఈ మూర్తి కనీసం రెండు వేల సంవత్సరాలు పురాతనమైనదని చెప్తుంటారు. ఈ కథ ద్వాపర యుగం నుంచి కలియుగం మొదలవుతున్న సమయంలో జరిగిన విశేషం. నారదముని వారిచ్చే గణపతిని పూజించడం మొదలుపెట్టారు. బ్రహ్మ, విష్ణు, శివుడు ఈ పరమేశ్వరులు కూడా పూర్వకాలంలో ఈ స్థలాన్ని సందర్శించి పాప వ్యాధులను నశింపజేయడానికి వచ్చారు. అక్కడ దగ్గరగా చక్రతీర్థం, బ్రహ్మతీర్థం అనే పవిత్ర సరస్సులు నిర్మించారు. నారదుడు మరియు ఇతర మునులతో కలిసి దేవతీర్థ అనే కొత్త సరస్సును సృష్టించారు. జనులు పార్వతీదేవికి గణపతిని పంపమని ప్రార్థించారు. అందరికీ సంతృప్తితో గణపతి ఈ పుణ్యక్షేత్రంలోనే ఉండాలని అనుమతిస్తాడు. దీనివల్ల గణేశ తీర్థం అనే మరొక సరస్సు కూడా ఏర్పడింది. నాలుగవది, తమిళనాడులో తిరుచిరపల్లిలో రాఫ్కోట్ కొండ మీద ఉన్న ఉచ్చి పిల్లయార్ గణపతి ఆలయం. ఈ ఆలయం రెండు వందల డెబ్బై మూడు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయానికి చేరాలంటే సుమారు నాలుగు వందల మెట్లు ఎక్కాలి. ఈ ఆలయం స్థాపన కథ విభీషణుడితో ముడిపడి ఉంది. శ్రీమద్ రామాయణంలోని కథ ప్రకారం రాముడు రావణుణ్ణి హతమార్చిన తర్వాత శ్రీరామచంద్రమూర్తి విభీషణునికి శ్రీ రంగనాథుడి విగ్రహం ఇచ్చాడు. శ్రీరాముడు విభీషణుడితో ఇలా చెప్పారు, ఈ విగ్రహాన్ని ఎక్కడికైనా ఉంచి ఉన్న ప్రదేశం నుంచి అది తిరిగి తీయడం ఆ రుద్రుడికి కూడా సాధ్యం కాదు అని శ్రీరాముడు చెప్పాడు. విభీషణుడు ఆ విగ్రహాన్ని లంకకి తీసుకెళ్లాలని అనుకుంటాడు. దారిలో కావేరీ నదిలో స్నానం చేయాలని అనుకున్నప్పటికీ విగ్రహాన్ని నేల మీద ఉంచకూడదని ఆలోచిస్తుండగా గొర్రెలు కాయడానికి వచ్చిన అబ్బాయిలా వచ్చిన వినాయకుడు ఇలా అంటాడు, మీరు స్నానం చేయడం అయిపోయే వరకు నేను ఈ విగ్రహాన్ని చూసుకుంటానని చెప్తాడు. విభీషణుడు స్నానం చేసి వచ్చినప్పుడు గణపతి ఆ విగ్రహాన్ని భూమి మీద ఉంచి తన అసలు స్వరూపంలోకి వచ్చాడు. అప్పుడు విభీషణుడు, స్వామి మీరు ఎంత పని చేశారు అని అంటాడు. దాంతో స్వామివారు, ఈ గొప్ప ఆలయం శ్రీరంగంగా ప్రసిద్ధి చెందుతుంది. నువ్వు ఇక్కడ ప్రతిరోజు రాత్రిపూట నుండి తెల్లవారుజాము వరకు రంగనాథుడికి సేవ చేసుకోవచ్చు అని వరమిచ్చాడు వినాయకుడు. ఈ విధంగా ఉచ్చిపిల్లయార్ గణపతి ఆలయం తిరుచిరపల్లిలో ఒక పవిత్రమైన విశేషమైన స్థలంగా ప్రసిద్ధి చెందుతుంది. ఐదవది, మన దేశంలో అతి చిన్న ప్రదేశం. అక్కడికి అసలు ఎలా విఘ్నేశ్వరుడు వచ్చాడని మీరు ఆశ్చర్యపోతారు. ఈ గుహ బద్రీ నదికి సమీపంలోని చైనా భారత్ సరిహద్దులోని మనా అనే గ్రామంలో ఉంది. ఇక్కడ గణేశుడి విగ్రహం బాల రూపంలో ఉంటుంది. ఈ కథ ద్వాపర యుగం చివరలోని పాండవుల స్వర్గ ఆరోహణతో మొదలవుతుంది. యుద్ధం ముగిసిన తర్వాత పాండవుల మనవడు అయిన పరీక్షిత్ రాజ్యాన్ని స్థాపిస్తాడు. అప్పుడు వ్యాస మహర్షి హిమాచలం అనే పర్వతం మీద తపస్సు చేస్తూ శంకరుడి దర్శనం పొందుతాడు. అప్పుడు వ్యాస మహర్షిని మీకు ఏం కావాలి, మీ తపస్సుకు కారణం ఏంటని శంకరుడు అడగ్గా, స్వామి శంకర, నాకు ఈ ప్రపంచంలోనే ముందు ఎన్నడూ లేని ఒక మహాభారత కావ్యాన్ని రాయడానికి ఈ జగత్తులోనే అత్యంత వేగంగా రాయగలిగిన వారు కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఈ ప్రపంచంలోని మీ శబ్దాన్ని మించిన వేగం ఒక్క గణపతికే ఉంది అని శివుడు అంటాడు. గణపతే తప్ప ఇంకెవరూ లేరా? ఈ పని పూర్తి చేయడం సాధ్యమేనా? తను చిన్నపిల్లవాడు కదా అని వ్యాసుడు అడగ్గా, తను సృష్టిలోని మహా ఆదిశక్తి స్వరూపం అని శివుడు అంటాడు. అప్పుడు బుజ్జి గణపతి వ్యాస మహర్షి ఒక గుహలోకి వెళ్ళి మహాభారతాన్ని రాయడం మొదలుపెట్టారు. దాదాపు ఆరు మాసాలు లక్ష శ్లోకాలతో మహాభారతాన్ని విఘ్నేశ్వరుడు పూర్తి చేశాడు. అప్పుడు వ్యాస మహర్షి మీకు ఇక్కడ కదలకుండా కూర్చొని ఉండడం వల్ల శరీరం వేడెక్కిపోయింది, మీకు నది స్నానం కావాలి అని అల్కనంద నది ఒడ్డుకు తీసుకువెళ్ళి నదిలో స్నానం చేయించడం మొదలుపెట్టారు. అప్పుడు వేడి తగ్గుతుంది. గణపతి ఎంతో సంతోషంగా ఈ భాద్రపద మాసంలో నన్ను ఎవరు తొమ్మిది రోజులు పూజ చేసి నా తల్లి గంగామాత దగ్గరికి తీసుకొని వస్తారో వారికి నేను సదా రక్షగా ఉంటాను, వారి బాధలను తీర్చి సంతోషాల్ని ప్రసాదిస్తాను అని వరమిస్తారు. ఇది భాగవతంలోని వినాయక చతుర్థి కథ. ఆరవది మధుశ్రీ మదనంతేశ్వర సిద్ధి వినాయక ఆలయం. మధుర మందిరం మొదటిగా శ్రీ మదనంతేశ్వర శివాలయంగా ప్రసిద్ధి చెందింది. పురాణాల ప్రకారం స్థానిక తులువు మొగరికి సంబంధించిన వృద్ధ మహిళ మదరు అనే వ్యక్తి స్వయంభూ శివలింగాన్ని కనుగొంది. ఇది మందిరం పవిత్రకు మూలంగా ఉంది. మందిరం కథల్లో ఒక చిన్న పిల్లవాడు గర్భగృహం యొక్క దక్షిణ గోడపైన గణపతిని చిత్రించాడు. ఆ చిత్రం రోజురోజుకి పెద్దదయ్యింది. ఆ బాలుడు ఆ గణపతిని బొజ్జాడ మరియు బొజ్జ గణేశ అని పిలిచాడు. ఇది మధుర మందిరంలో గణపతి ప్రాధాన్యం ఎలా పెరిగిందో చూపిస్తుంది. టిప్పు సుల్తాన్ ఈ మందిరాన్ని ధ్వంసం చేయాలని ప్రయత్నించాడు. కానీ మందిరంలో ఉన్న చెరువు నుండి నీళ్లు తాగినప్పుడు తన మనసు మారింది. ఆ తర్వాత ఆయుధంతో మందిరపు కంచుని పగలగొట్టాలని చూడగా టిప్పు సుల్తాన్ కి గాయమైంది. ఆ టిప్పు సుల్తాన్ రక్తం ఇప్పటికీ కూడా మనం చూడవచ్చు. మధుర మందిరం పదవ శతాబ్దంలో మైపడి కుమ్లా పరిపాలకుడు నిర్మించారు. పదిహేనవ శతాబ్దంలో పునరుద్ధరించబడింది. హిందూ జైన శిల్ప కళామూర్తులు కలగలిపిన నిర్మాణ శైలిలో ఉంది. మధుర మందిరంలో గణేష్ చతుర్థి, మధురబేడి అనే ఉత్సవాలు ప్రత్యేకంగా జరుగుతాయి. ఏడవది సిద్ధి వినాయక ఆలయం ముంబైలో ఆధ్యాత్మిక వైభవానికి ప్రతిరూపం. భారతదేశపు అతి ప్రముఖ గణపతి ఆలయాల్లో ముంబైకి చెందిన సిద్ధి వినాయక మందిరం ఒకటి. పద్దెనిమిది వందల ఒకటవ సంవత్సరంలో లక్ష్మణ్ విత్తు మరియు దేవిబాయ్ పటేల్ వారు గణేశునిపై నమ్మకంతో నిర్మించారు. ఆలయ ప్రవేశద్వారం ఆకర్షణీయంగా ఉంటుంది. అక్కడి అష్టవినాయకుల రూపాలు చెక్కబడి ఉంటాయి. ఇక్కడ అంతర్వేదికలో గొప్ప గర్భగుడి, పుష్కలంగా బంగారంతో చేయబడిన స్తంభాలుంటాయి. ప్రధాన గర్భగుడిలో ఉన్న వినాయకుని విగ్రహం రెండడుగుల ఎత్తు మరియు రెండడుగుల వెడల్పుతో ఉంటుంది. ఈ విగ్రహం ఒకే ఒక్క పురుకుడ రాయితో తయారైంది. ఈ విగ్రహంలో ఉన్న వినాయకుడి పైన ఉన్న కుడి చేతిలో పరువంత పూలను, ఎడమ చేతిలో అంకుశాన్ని, కింది కుడి చేతిలో ముత్యాల కాసుల దండని, ఎడమ చేతిలో లడ్డూల గిన్నె మనకు కనిపిస్తుంది. వినాయకుడికి ఇద్దరు భార్యలు. ఒకరి పేరు బుద్ధి, ఇంకొకరి పేరు సిద్ధి. వీళ్ళు ఐశ్వర్యం, సఫలతకు సంకేతంగా దర్శించబడతారు. పెద్ద చర్మంతో తిరిగి ఉన్న పాము యొక్క హారము తండ్రి శివుడిలాగా మూడవ కంటితో భక్తులకు ప్రత్యేకంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎనిమిదవది, రాజస్థాన్లోని అతి ప్రసిద్ధ మందిరం రతంబూర్లోని త్రినేత్రి గణపతి ఆలయం. ఇక్కడి గణేశుడు మన శుభకార్యాలకు వచ్చే బంధువని అందరూ నమ్ముతారు. ఇంట్లో పెళ్లి ఉంటే చుట్టుపక్కల ఉన్న ప్రఖ్యాత ఆలయాల్లో వినాయకుడికి ఆహ్వాన పత్రికలు ఇస్తారు. కానీ రతంబోర్కి పెళ్లి పత్రికలు తరచుగా పోస్టు లేదా కొరియర్ ద్వారా పంపిస్తారు. ఆ పత్రికల మీద శ్రీ గణేష్ జీ రతంబోర్ అనే రాయడం జరుగుతుంది. ఆ పత్రికల్ని గణేశుని విగ్రహం ముందు ఉంచి వినాయకుడికి చదివిస్తారు. అలాగే ఆ పత్రికని వినాయక పాదాల గొడుగులో పెట్టి శుభకార్యాలు సాఫీగా జరగాలని ఆశిస్తారు. ప్రతి సంవత్సరం వినాయక చవితి నాడు ఈ ఆలయాల్లో దగ్గరగా వినాయక మేళ ఏర్పాటు చేసి అక్కడ లక్షల మంది భక్తులు హాజరవుతారు. రతంబోర్ త్రినేత్రి గణేష్ ఆలయం శుభకార్యాలు, కుటుంబ సంబంధాలు మరియు ఆధ్యాత్మిక సంబంధాలకి గొప్ప సంస్కృతిని కలిగించిన పవిత్ర స్థలం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే వినాయక భక్తులు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.